Amaravati teacher YouTube ఛానల్కి స్వాగతం. అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగాలకు సంబంధించిన అనేకమైన నోటిఫికేషన్ వెలువడుతున్నాయి. మరి మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ రావాలంటే జీమెయిల్ అకౌంట్ తోటి సబ్స్క్రైబ్ చేయండి, లేటెస్ట్ అప్డేట్స్ పొందండి. ఈరోజు ఒక జాబ్ అప్డేట్ అనేది వచ్చింది. AP fire services home guard recruitment 91 పోస్టులు హోంగార్డ్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది ఏపీ ఫైర్ సర్వీసెస్ దీనిలో ఉన్నాయి. ఇది Andhra Pradesh State Disaster Response and Fire Services Department. దీనిలో హోంగార్డులు పోస్టులు 91 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. Eligible candidates can apply online from January 28. జనవరి 28 నుంచి ఆన్లైన్ ఓపెన్ అవుతుంది. జనవరి 28 నుంచి ఫిబ్రవరి 18 వరకు ఈ హోంగార్డు పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. Andhra Pradesh State Disaster Response and Fire Services Department దీనిలో పురుష అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. ఇవి హోంగార్డులు బి కేటగిరీ మొత్తం పోస్టుల సంఖ్య 91 ఉన్నాయి. Home guard fire man 73, home guard driver ఆపరేటర్లు 18 పోస్టులు ఉన్నాయి. మరి దీనికి ఎలిజిబిలిటీ 7th class pass అయి ఉండాలి. హైటు 160 సెంటీమీటర్లు ఎత్తుండాలి. 5 years experience in fire fighting and rescue operations దీనిలో ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఏజీ 18 నుంచి 50 సంవత్సరాల లోపు ఉండొచ్చు. మరి ముఖ్యమైన తేదీలు ఏంటంటే దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమయ్యేది జనవరి 28వ తారీఖు నుంచి. ఈ ప్రక్రియ అనేది ఆన్లైన్లో అప్లై చేయాలి. ఈ ఆన్లైన్లో అప్లై చేయటం అనేది జనవరి 28 నుంచి స్టార్ట్ అవుతుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో పరీక్షా కేంద్రాలు VISAKHAPATNAM, తూర్పుగోదావరి, కృష్ణా, GUNTUR జిల్లాల్లో కేంద్రాలు ఉంటాయి. అప్లై చేయటానికి చివరి తేదీ ఫిబ్రవరి 18వ తారీఖు చివరి తేదీ ఉంటుంది. మరి దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా amaravati-teacher.com ఈ వెబ్సైట్లో ఉన్నాయి. ఇక్కడ for more details notification click here అని ఉంది. అఫీషియల్ వెబ్సైట్ అనేది ఉంది. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ ఏంటో చూద్దాం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ. ఇది దీని యొక్క వెబ్సైట్ ఇది. దీంట్లో ఆన్లైన్ అనేది జనవరి 28వ తారీఖు నుంచి ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఓపెన్ అవ్వటం లేదు. మరి అదేవిధంగా పేపర్లో ఇచ్చినటువంటి యాడ్ ఇది. Government of Andhra Pradesh, AP State Disaster Response and Fire Services Department, notification for selection home guards. ఇది జనవరి 22వ తారీఖున అన్ని పేపర్లోనూ వచ్చినటువంటి నోటిఫికేషన్ ఇది. Applications are invited from eligible candidates for selection of 91 vacancies of home guards B category male only, that is 73 home guard fireman, 18 home guard driver operator in Andhra Pradesh State Disaster Response and Fire Services Department.
Who passed 7వ తరగతి పాస్ అయి ఉండాలి. హైట్ 160 సెంటీమీటర్లు ఉండాలి. 5 సంవత్సరాలు ఫైర్ ఫైటింగ్ రెస్క్యూలో ఆపరేషన్స్లో ఉండాలి. దీనికి ఏజ్ 18 ఇయర్స్ దాటాలి, 15 ఇయర్స్ లోపు ఉండాలి. అంటే జనవరి 1, 19కి ఇది. Basic skill test on fire fighting and rescue operations will be conducted for home guard firemen 1/3/2019. మార్చి 1వ తారీఖు స్కిల్ టెస్ట్ అనేది, బేసిక్ స్కిల్ టెస్ట్ అనేది జరుగుతుంది. Driving test will be conducted. Driving test March 6 conduct చేస్తారు by the selection committee at Visakhapatnam, East Godavari, Krishna, Guntur centres. Candidates must apply through online. ఇక్కడ ఆన్లైన్ అనేది ఇచ్చారు. https://202.83.28.165/recruit. ఈ వెబ్సైట్ని మనం జనవరి 28వ తారీఖు నుంచి ఇది ఓపెన్ అవుతుంది. ఆన్లైన్లో ఓపెన్ చేయాలి. ఆన్లైన్ ఓపెన్ అవుతుంది అది జనవరి 28కి. Who can downloaded form the above portal from 28/1/19. The last date for submission of applications through online February 18. ఇది ఇచ్చిన వాళ్ళు Director General, State Disaster Response and Fire Services, AP Vijayawada. వీళ్ళు పేపర్లో ఇచ్చినటువంటి నోటీస్ ఇది. ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్లో ఆన్లైన్ రిక్రూట్మెంట్ అనేది జనవరి 8వ తారీఖున ఓపెన్ అవుతుంది. మరి ఆసక్తి, అర్హత కలిగిన అభ్యర్థులు ఈ పోస్టులకి అప్లై చేయండి. ఇది పూర్తి వివరాలు కూడా ఇక్కడ amaravatiteacher.com ఈ వెబ్సైట్లో ఉన్నాయి. మరి దీనిలో ఇక్కడ లాస్ట్లో క్లిక్ here అని ఉంటుంది. For more details notification click here, official website అని ఉంటుంది. అది క్లిక్ చేయాలి. చూస్తూనే ఉండండి అమరావతి టీచర్ యూట్యూబ్ ఛానల్ మరియు amaravatiteacher.com website. Latest updates పొందండి. Thank you. Thank you for all.